హలో అండి, welcome back to my channel housewife lifestyle. Thank you so much అండి. నిన్న చేసినటువంటి వీడియోకు మీరు ఇచ్చినటువంటి రెస్పాన్స్ నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ప్రతి కామెంట్ కూడా ఒక్కొక్క కామెంట్ నాలో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టేసి మంచి కాన్ఫిడెన్స్ను తేవడానికి చాలా హెల్ప్ అవుతుందండి. సో మంచి మంచి కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much. అయితే తమ్నైల్ చూసారు కదా ఈరోజు వీడియో ఏంటి అన్నది. ఇప్పుడు యూట్యూబర్స్ అందరూ కూడా మ్యాక్సిమం శారీ బిజినెస్ వైపు అయితే వెళ్తున్నారు కదా. సో శారీ బిజినెస్ కానివ్వండి, లేదంటే ఇంకో బిజినెస్ కానివ్వండి, అలా ఏదో ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు కదా. వాళ్ళకి 1 lakh subscribers కానీ కొంచెం ఫేమ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా మ్యాక్సిమం బిజినెస్ వైపు అయితే వెళ్తున్నారు కదా. సో ఇలా ఇంత హెవీ కాంపిటీషన్లో ఎక్కువ ఫాలోవర్స్, ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మనము ఏ విధంగా మనం మన బిజినెస్లో సక్సెస్ అవ్వగలమా అనేసి ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉంటూ ఈ విధంగా చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి డౌట్ అయితే ఉంటుంది కదా. సో మనం సక్సెస్ అవ్వగలమా అనేసి, సో వాటి అన్నిటినీ క్లారిఫై చేసుకొని మనలో మంచి కాన్ఫిడెన్స్ పెంచే వీడియో అండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తము చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు వీడియో మొత్తము చూడట్లేదండి, స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు. నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పిన విషయాలే మళ్ళీ కమెంట్స్లో అడుగుతున్నారనమాట. అక్క ఏంటంటే నిన్న ప్యాకింగ్ కవర్స్కి సంబంధించి నిన్న వీడియోలో చెప్పాను, మళ్ళీ సేమ్ కమెంట్ అయితే చేశారు. ప్యాకింగ్ కవర్స్ ప్యాకింగ్ సైజెస్కి సంబంధించి చెప్పండి అక్క అనేసి. నేను ఆల్రెడీ అది నిన్నటి వీడియోలోనే చెప్పానండి, ఏదో పాత వీడియోస్లో కూడా కాదు, నిన్నటి వీడియోలోనే చెప్పాను. మళ్ళీ అదే కమెంట్ చేశారనమాట. అంటే ఇలా కొన్ని నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పిండేటివే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారనమాట. సో దానివల్ల ఏంటంటే నేను చెప్పడానికి నాకేం ప్రాబ్లం లేదండి, చెప్పడం ఏమైతే చెప్తాను కానీ, బట్ ఏంటంటే నేను పదే పదే అదే చెప్పడం వల్ల ఎవరైతే స్కిప్ చేయకుండా చూసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి కొంచెం బోర్గా అనిపిస్తుందండి. ప్రతిసారి చెప్పిండేదే చెప్తుంది అనేటువంటి ఫీలింగ్ వస్తుందన్నమాట. సో కాబట్టి వీడియో చూసేవాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి మ్యాక్సిమం. దానివల్ల ఏంటంటే మీకే చాలా విషయాలు తెలుస్తాయండి. నాకేంటో మీరు ఎప్పుడైనా మీ మనసులో ఏంటంటే మేము వీడియో చూడడం వల్ల వీళ్ళకి ఏదో వచ్చేస్తుంది, వీళ్ళు ఏదో సంపాదించుకుంటున్నారు అనేటువంటి థాట్తో మాత్రం అస్సలు చూడకండి. అలా చూసారంటే మీరే లాస్ అవుతారు. ఎప్పుడైనా అండి, నా విషయమే కాదు, ఏదైనా సరే ఒక వీడియో చూడడం కానీ, లేదంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా నేర్చుకోవడం వల్ల కానీ, సో మేము వీళ్ళ దగ్గర నేర్చుకోవడం వల్ల వీళ్ళకి ఏదో వచ్చేస్తుంది అనేటువంటి థాట్ అయితే మనసులో పెట్టుకోకండి. అలా పెట్టుకున్నారంటే మీరు ఆ విషయానికి సంబంధించి కంటెంట్ కానీ, లేదంటే మీకు తెలియని విషయాన్ని కంప్లీట్గా తెలుసుకోలేరనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, టీచర్స్ దగ్గర టీచర్స్ చెప్పేది కరెక్ట్గా వినలేదు అంటే వాళ్ళు అయ్యో మేము వినటం వల్ల వీళ్ళకి డబ్బులు వచ్చేస్తుంది, వీళ్ళకి జీతాలు వచ్చేస్తున్నాయి అనుకుంటే వాళ్ళకి మనకి నాలెడ్జ్ వస్తుందా చెప్పండి? సో ఏదైనా అంటే నేను టీచర్ను అని చెప్పట్లేదండి, ఎవరైనా సరే ఏదైనా ఒక విషయము మనకు తెలీదు, ఫలానా వీడియో చూసి మనం తెలుసుకుంటున్నాము అంటే వాళ్ళకి ఏదో వచ్చేస్తుంది, వాళ్ళు ఏదో బాగుపడుతున్నారని కాకుండా మనం ఒక కొత్త విషయాన్ని, మనకు తెలియని విషయాన్ని మనం నేర్చుకుంటున్నాము అనేటువంటి థాట్తో వినండి. దానివల్ల మీకు తెలియని విషయాన్ని కంప్లీట్గా మీరు తెలుసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. సో ఏంటంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత కూడా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అప్పుడు కమెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా క్లియర్ చేస్తాను. వీడియో చూడకుండానే ఆల్రెడీ చెప్పిన వీడియోలో చెప్పిన విషయాన్ని మళ్ళీ మీరు కమెంట్ సెక్షన్లో అడగటం వల్ల నేను మళ్ళీ అదే చెప్పడానికి ఒకవేళ ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు అంటే అప్పుడు మీకు కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట, నేను కమెంట్లో అడిగినా సరే నాకు సరిగా రెస్పాండ్ అవ్వలేదు అనేసి. కాబట్టి ఫస్ట్ అయితే వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోసే ఉంటాయండి. ఊరికి టైంపాస్ వీడియోస్ అయితే మన ఛానల్లో అస్సలు ఉండవు అనమాట. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక కంటెంట్ విషయానికి వస్తే, సో మ్యాక్సిమం యూట్యూబర్స్ అందరూ కూడా బిజినెస్ వైపు వెళ్తున్నారు కదా. సో మనం ఇంత హెవీ కాంపిటీషన్లో సక్సెస్ అవ్వగలమా? సో చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళం అంత హెవీ కాంపిటీషన్ తట్టుకోగలమా అంటే ఒక్కటే ఒక రీజన్ అండి, ఎవరికి కూడా సక్సెస్ అన్నది ఈజీగా రాదు. ఇప్పుడు ఎంత పెద్ద యూట్యూబర్ అయినా సరే, ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా సరే ఒకళ్ళతోనే స్టార్ట్ అయి ఉంటారు. ఒకళ్ళు లేదా ఇద్దరు ముగ్గురు, అంటే వాళ్ళ సరౌండింగ్స్లో వాళ్ళతో మాత్రమే స్టార్ట్ అయి ఉంటారు కదా. ఒకేసారి వాళ్ళకి ఫేమ్ వచ్చేసేది కదా, ఒకేసారి వాళ్ళకి లక్షల్లో సబ్స్క్రైబర్స్ కానీ, లక్షల్లో ఫాలోవర్స్ కానీ, లక్షల్లో కస్టమర్స్ కానీ ఉండరు కదండి. ఎవరికైనా సరే ఒకళ్ళు ఇద్దరితోనే స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి మనం ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళము ఏంటంటే మనకి కూడా ఖచ్చితంగా మంచి సక్సెస్ అయితే వస్తుందండి. కొంచెం ఓపిక పట్టాలి. మనము జెన్యున్గా ఇవ్వగలిగాము, మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వగలిగాము అంటే ఎప్పటికైనా సక్సెస్ డెఫినెట్గా వస్తుందండి, ఎలాంటి వారికైనా వస్తుందన్నమాట. సో ఇప్పుడు పెద్ద పెద్ద యూట్యూబర్సే ఉన్నారనుకోండి, వాళ్ళకి 1 lakh subscribers ఉన్నారు, లేదంటే 2 lakhs 10 lakhs ఇలా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో వాళ్ళు స్టాక్ తాగానే వాళ్ళు స్టాక్ అయిపోవచ్చు. అట్లా ఏంటంటే వాళ్ళు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. మనము వాళ్ళకి ఏదో ఎక్కువగా ఏమంటారు, ఎక్కువగా లాభాలు వచ్చేస్తున్నాయి, ఎక్కువ కస్టమర్స్ ఉన్నారు, ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు అనుకుంటాం. కానీ వాళ్ళకి కూడా అయ్యేటువంటి ఇన్వెస్ట్మెంట్ కూడా అలాగే ఉంటుందండి. వాళ్ళు పడేటువంటి కష్టం కూడా అంతే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళకి సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ రారు. ఒక్క యూట్యూబర్కి 1 lakh ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటుందండి. సో not only YouTube, ఏ పనిలో అయినా సరే వాళ్ళు సక్సెస్ అయ్యారు, వాళ్ళు ఒక మంచి స్థానంలో ఒక మంచి స్థాయిలో ఉన్నారంటే డెఫినెట్గా దాని వెనకాల చాలా కష్టం ఉంటుందండి. ఏ పని ఈజీగా రాదనమాట. సో మనం కూడా కష్టపడితే ఖచ్చితంగా మనం కూడా ఒక మంచి స్థాయిలో ఉంటాము, ఒక మంచి సక్సెస్ని అయితే చూస్తామండి. ఒక సామెత కూడా ఉంది కదా, శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది అనేసి. సో ఫస్ట్ కష్టపడండి, కష్టపడితే డెఫినెట్గా వస్తుంది. ఎప్పుడు పక్కన వాళ్ళతో కంపారిజన్ అనేది మానుకోండి. సో వాళ్ళు బాగుపడుతున్నారు, వాళ్ళకు వచ్చేస్తుంది, వాళ్ళు త్వరగా సక్సెస్ అయ్యారు, మనం అవ్వలేకపోతున్నాము. సో ఇలా పక్కన వాళ్ళతో కంపారిజన్ స్టార్ట్ చేసాము అంటే డెఫినెట్గా ఎప్పుడు కూడా మనం సక్సెస్ అవ్వలేమన్నమాట. ఎప్పుడు మన పైన మనం అంటే మనం చేసే పని పైన, మన బిజినెస్ పైన మనం ఫోకస్ చేసుకోవాలి. కానీ పక్కన వాళ్ళ గురించి మాత్రం అస్సలు ఆలోచించకండి. వాళ్ళ గురించి ఆలోచించడం మొదలు పెట్టాము అంటే మన గురించి మనం ఆలోచించడం, అంటే మన బిజినెస్ గురించి, మనం చేస్తున్నటువంటి పని గురించి ఆలోచించడం స్టాప్ చేస్తామన్నమాట. సో పక్కన వాళ్ళ గురించి ఆలోచించడం, పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకోవడం పక్కన పెట్టేసి మనం ఫస్ట్ మనం చేసే పనిని జెన్యున్గా చేద్దాం. అంటే ఇప్పుడు కస్టమర్స్కి మనము మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ మంచి తక్కువ ప్రైస్తో ఇచ్చామంటే డెఫినెట్గా ఎవరైనా సరే తీసుకుంటారండి. కాకపోతే ఇప్పుడు కొంచెం మనకు తక్కువ ప్రాఫిట్ రావచ్చు, తక్కువ కస్టమర్స్ రావచ్చు. సో ఇలాగే మనం కంటిన్యూ చేసుకుంటే మాత్రం డెఫినెట్గా ఒకరోజు ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. మనకు కూడా అరే ఈ యూట్యూబర్కి ఎంతమంది ఉన్నారే, వీళ్ళు ఇంత సక్సెస్ అయ్యారే అనేటువంటి స్థాయి నుంచి మనం కూడా సక్సెస్ అయ్యాము అనేటువంటి స్థాయికి అయితే వస్తామన్నమాట. సో ఎప్పుడు కూడా మీలో ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని అయితే లూజ్ అవ్వద్దండి. మేము చేయగలమా, ఇంతమందిలో మేము వెళ్ళగలమా అనేటువంటి థాట్లో అస్సలు ఉండకండి. మేము కూడా వెళ్తాం ఆ స్థాయికి, మేము కూడా వెళ్ళేటువంటి రోజు వస్తుంది, ఇలా మాత్రమే ఆలోచించండి. అలా ఆలోచించగలిగినప్పుడు మాత్రమే మీరు మీ బిజినెస్లో ముందుకెళ్ళగలరండి. ఎవరికైనా సరే చెప్పాను కదా, ఒక్కరితోనే స్టార్ట్ అవుతుంది. లక్షల కస్టమర్స్ ఉన్న వాళ్ళైనా సరే ఒక్కరితోనే స్టార్ట్ అయ్యారు. So first time all of sudden అంటే వాళ్ళకి స్టార్టింగ్ ఛానల్ క్రియేట్ చేయంగానే లేదంటే బిజినెస్ స్టార్ట్ చేయంగానే ఒకేసారి గుంపులు గుంపులు ఏమో వచ్చేసి ఉండరు కదా. ఎవరికైనా సరే ఒకళ్ళిద్దరితోనే స్టార్ట్ అయి ఉంటారండి. సో ఇంకొకసారి ఎప్పుడైనా సరే నాకు వీలున్నప్పుడు, నాకు కుదిరినప్పుడు డెఫినెట్గా నేను నా బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాను, ఇంకా నేనున్నటువంటి ఏరియా, నాకు బిజినెస్ పైన ఉన్నటువంటి నాలెడ్జ్, ఇవన్నీ కూడా ఒక వీడియోలో క్లియర్గా చెప్తానండి. సో అప్పుడైనా సరే మీలో కొంచెం కాన్ఫిడెన్స్ అన్నది వస్తుందేమో చూద్దాము. ఇంకొక విషయం చెప్తాను చూడండి. ఇప్పుడు నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పాను కదా. నాకు డిఎస్సికి సంబంధించి అసలు కంప్లీట్గా కొత్త సిలబస్ అండి, ఎలాంటి నాలెడ్జ్ లేదు. అట్లీస్ట్ నాకు సిలబస్ ఏముంటుంది, ఎగ్జామ్కి ఏమొస్తాయి అన్నటువంటి థాట్ కూడా అంటే అలాంటి బేసిక్ కూడా నాకు తెలియదు అనమాట. నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు గ్రూప్స్ అంటే బాగా ఇంట్రెస్ట్, గ్రూప్స్ చదవాలి, గ్రూప్లో ఒక జాబ్ తెచ్చుకోవాలి అని చెప్పేసి మొదటి నుంచి కూడా మంచి ఆలోచన అయితే బాగుందన్నమాట. సో గ్రూప్స్ పైన బాగా ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి టైంలో ఏంటంటే, అయినా ఇంకా డిగ్రీ అయిపోగానే 1.5 year అట్లా జాబ్ చేయగానే వెంటనే పెళ్ళి అయిపోవడము, తర్వాత పెళ్ళి తర్వాత స్టడీస్ కంప్లీట్గా పక్కన పెట్టేసేయడము. సో ఇలా తర్వాత నేను స్టడీస్ అస్సలు పట్టించుకోలేదండి. ఇంకా ఎప్పుడైతే అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను గ్రూప్స్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. అంటే అఫ్కోర్స్ ఒక 1 year ముందు అంతే, 1 month చదివాను గ్రూప్స్ కూడా. తర్వాత ఇంకా మా ఆయన అన్నారు గ్రూప్స్ అయితే మళ్ళీ సేమ్ డిఫరెంట్ అంటే వేరే వేరే డిపార్ట్మెంట్స్ అయిపోతాయి కదా, సో అప్పుడు ఏంటంటే నువ్వు ఒక దగ్గర నేను ఒక దగ్గర ఉండాల్సి వస్తుంది, హాలిడేస్ అవన్నీ కూడా కలిసి రావు అని చెప్పేసి అనడంతో ఓకే ఇది కూడా నిజమే కదా, ఒకవేళ మనం కష్టపడి జాబ్ తెచ్చుకున్నా సరే అక్కడొకళ్ళం ఇక్కడొకళ్ళం ఉన్నా సరే దానివల్ల ఎవరికీ సంతోషం ఉండదు కదా అని చెప్పేసి డిఎస్సికి షిఫ్ట్ అయ్యాను అనమాట. అంటే నేను కూడా డిఎస్సికి ప్రిపేర్ అవుదాము, డిఎస్సి అయినా సరే జాబ్ ట్రై చేద్దాము అని చెప్పేసి లక్కీగా నేను డిసైడ్ అయిన తర్వాత వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చింది. బట్ చాలా తక్కువ టైం ఉందండి. లాస్ట్ మీరు చూసుకుంటే ఫిబ్రవరి స్టార్టింగ్లో ఏమో నోటిఫికేషన్ వదిలారు, మార్చి స్టార్టింగ్లోనే లేదంటే ఫిబ్రవరి ఎండింగ్లోనే టెట్ ఎగ్జామ్ అయితే పెట్టారు. జస్ట్ ఒక 2 weeks ఏమో టైం ఉన్నింది అంతే. 2 weeks time ఉన్నప్పుడు సేమ్ మీరు ఎలా ఆలోచిస్తున్నారో సేమ్ నా మైండ్ సెట్ కూడా అంతేనండి. ఎలా ఉన్నిందంటే ఎప్పుడెప్పటి నుంచో కోచింగ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎప్పటినెప్పటి నుంచో అదే పనిగా కూర్చొని డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. మరి నేను ఇంతమందిలో నుండి నేను అంటే నేను సక్సెస్ అవ్వగలను, అసలు నేను క్వాలిఫై అవుతానా, ఇలా చాలా ఆలోచనలు అనమాట. అసలు ఇంతమందిలో నుండి నేను వెళ్ళగలనా, అసలు నాకు జాబ్ వస్తుందా అనేసి అలా ఒక 2-3 days అలాగే ఆలోచిస్తూనే ఉన్నాను. ఒక్కరోజు ఏమైందంటే సరే ఎంతమంది అన్నా ఉండని, మన ప్రయత్నం అయితే మనం చేద్దాం, ప్రయత్నంలో అయితే లోపం ఉండకూడదు కదా, మనం చదివేది మనం చదువుదాం, వచ్చేది రాంది తర్వాత చూసుకుందామని చెప్పేసి సీరియస్గా మొత్తం అన్నీ చెప్పాను. ఇదివరకు వీడియోస్లో కూడా బిజినెస్ను పక్కన పెట్టేశాను, యూట్యూబ్ను పక్కన పెట్టేశాను, అసలు ఏవి పట్టించుకోలేదండి. ఇంట్లో వాళ్ళకి పిల్లలకి అంటే వంట, ఇంటి పనులు, పిల్లలకి కావాల్సినవి చూసుకోవడము, కంప్లీట్గా కూర్చొని చదవడము, జస్ట్ ఈ 2 పనులు మాత్రమే చేశానన్నమాట. 2 weeks మాత్రమే టైం ఉన్నది. 2 weeksలో నేనెంత చదవగలిగితే, నేనెంత ఫోకస్ చేయగలిగితే అంత ఫోకస్గా చేసి అంత ఫోకస్ పెట్టి చదివాను అనమాట. సో బాగానే వచ్చాయి స్కోరు, 100+ మార్క్స్ అయితే వచ్చాయండి 150కి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే ఏదైనా సరే మనము దానిపైన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాన్సన్ట్రేట్ చేసి చదవగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతామన్నమాట. అందులో ఎలాంటి డౌట్ లేదండి. ఇప్పుడు టెట్ అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ డిఎస్సి కూడా సేమ్ అదే కాన్సెప్ట్తో చదువుతున్నాను. నిజంగా నా బిజినెస్ అయితే ఫుల్ పక్కన పెట్టేశానండి. నాకు ఇప్పటికీ కూడా కస్టమర్స్ అడుగుతూనే ఉంటారు, అంటే ఏవైనా ట్రెండింగ్ శారీస్ ఉంటే పంపిస్తారనమాట. అక్క ఇలాంటివి తెప్పించండి అక్క, వాళ్ళ దగ్గర ఎక్కువ ప్రైస్ ఉంది తెప్పించండి అక్క ప్లీజ్ అనేసి. సో నాకు కూడా అనిపిస్తుంది, అంటే ఇంత సక్సెస్ అయ్యి ఇంత కస్టమర్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నానే, ఒకవేళ డిఎస్సి రాకపోతే ఇది పోతుంది అది పోతుంది అనిపిస్తుంది. కానీ ఏమో చూద్దాం, ప్రయత్నిద్దాం, ప్రయత్నిస్తే రాకుండా ఎక్కడ పోతుంది అనేటువంటి ఒక స్కోప్తో అయితే ముందుకెళ్తున్నాను. సో ఇప్పుడు ఓవరాల్గా మీకు చెప్పేది ఏంటంటే, నేను కష్టపడండి, కష్టపడితే డెఫినెట్గా వస్తుందండి. ఆ రోజు నేను అదే విధంగా ఆలోచిస్తూ ఎప్పుడెప్పటి నుంచో సంవత్సరాల తరబడి కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళు, సంవత్సరాల తరబడి చదువుతున్న వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరిలో నేను ముందుకు రాగలనా అని అనుకునుంటే ఆ 2 వీక్స్లో 100+ స్కోర్ అయితే చేసిండే దాన్ని కాదండి. అసలు ఆ ఆలోచన పక్కన పెట్టి చదివాను కాబట్టే అంత స్కోర్ అయితే చేయగలిగాను అనమాట. ఇంకా మీరు నమ్మరు, నాకు తెలిసిన వాళ్ళు అంటే ఎప్పటి నుంచో కోచింగ్లో ఉన్న వాళ్ళు కూడా 100+ స్కోర్ అయితే రాలేదండి, 100కి బిలోనే వచ్చాయన్నమాట. ఏదైనా సరే మనము ఎంత ఫోకస్గా ఎంత ఇంట్రెస్ట్గా చదువుతామో దాన్ని బట్టే ఉంటుంది. అంటే చదవడం అంటే నేను ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ గురించి చెప్పాను కాబట్టి చెప్తున్నానండి. ఏ పనైనా సరే మనము ఎంత ఫోకస్డ్గా చేయగలిగితే అంత త్వరగా సక్సెస్ అవుతామన్నమాట. వేరే వాళ్ళతో కంపారిజన్ అస్సలు అవసరం లేదండి. మీరు చేయగలిగింది మీరైతే చేయండి, డెఫినెట్గా సక్సెస్ అయితే అవుతారనమాట. ఫస్ట్ మీ మీద మీరు కాన్ఫిడెన్స్ని పెంచుకోండి, ఎలాగైనా సరే సక్సెస్ అవుతాము అనేటువంటి థాట్ను మైండ్లో ఉంచుకోండి, డెఫినెట్గా సక్సెస్ అయితే అవుతారనమాట. సో ఇంకా ఏంటంటే ఎవరు అడిగారంటే, మరి వాళ్ళు తెలిసి అడిగారో తెలియక అడిగారో నాకు తెలియదండి. గివ్ అవే ఏంటంటే, గివ్ అవే అంటే ఏంటక్క అనేసి అడిగారు. ఒకవేళ తెలిసి తను అడిగింటే ఏమో అయినా పర్లేదు, ఒకవేళ తెలియకుండా అడిగింటే నిజంగానే చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ అయితే నాకు ఉంది కాబట్టి చెప్తున్నాను. ఏం లేదు బ్రదర్, గివ్ అవే అంటే నా ఛానల్ని ఎవరైతే రెగ్యులర్గా చూస్తూ లైక్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ పెడుతూ నాకు సపోర్టివ్గా ఉంటూ నన్ను ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళకి నా నుండి నేను ఇచ్చేటువంటి ఒక చిన్న గిఫ్ట్ అనమాట. సో అదే గివ్ అవే అంటే, అంతకుమించి ఏం లేదు. సో మీరు మరి ఎలా అడిగారో, తెలిసి అడిగారో తెలియక అడిగారో నాకైతే తెలీదు, బట్ మీరు కమెంట్స్లో అడిగారు. కమెంట్లో నాకు చెప్పడానికి అంటే ఎలా చెప్పాలని అర్థం అవ్వక అంత పెద్దగా టైప్ చేయలేక వీడియోలో చెప్పేద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఓకేనా, మీకు గివ్ అవే అంటే ఏంటో అర్థమై ఉంటుంది కదా. సో గివ్ అవేస్ అన్నవి నేను కంటిన్యూ చేస్తాను అని చెప్పానండి. సో ఖచ్చితంగా అయితే కంటిన్యూ చేస్తాను. మీ యొక్క వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ని అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే పోస్టల్ సర్వీసెస్కు సంబంధించి డిటిటీసీకి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానమాట. సో ఇన్ కేస్ ఈరోజు అయితే నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నాను. ఈరోజు వెళ్ళినప్పుడు వీలైతే అక్కడ ఒక చిన్న వీడియో అయితే తీసుకుంటాను. ఎలా ఉంటుంది ఏంటనేది మీకు కూడా ఒక ఐడియా రావడం కోసం అనమాట. సో తీసుకొని మీకు కూడా అది షేర్ చేస్తాను. So keep watching my channel. ఖచ్చితంగా మీకు మంచి ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను అనమాట. Thank you so much for watching.